కార్యక్రమంలో ఇప్పుడు ఆశయం ఆచరణ నాటిక.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. ఆశయం ఆచరణ నాటిక రచన శ్రీ అంగజాల లక్ష్మణరావు, నిర్వహణ శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఓ భాస్కర్, భాస్కర్, కో సెక్రటరీ, నిన్నేనయ్యా ఇంకా ఎన్నాళ్ళయ్యా బాబు? రెండు రోజులుగా జమా ఖర్చుల వ్యవహారంతో కుస్తీ పడుతూనే ఉన్నావు. ఓ పక్క డేటు దగ్గర పడుతుంది, క్లబ్ వార్షికోత్సవం పనులు ఎక్కడికక్కడే ఉన్నాయి. తొందరగా తెమల్చవయ్యా బాబు.
అయిపోయింది సార్, అయిపోయింది. ఐదే ఐదు నిమిషాలు, మీరు అలా కూర్చోండి.
అబ్బబ్బబ్బబ్బా, అరగంట నుంచి అదే మాట చెప్తున్నావయ్యా. అసలు ఈరోజు అవుతుందా అని. అవతల అరుణాచలం గారు వచ్చే టైం అయింది. అదిగో వచ్చేస్తున్నారేమో. ఆ వచ్చేస్తున్నారు. ఆ నువ్వేమో నా కొంప ముంచేటట్టున్నావయ్యా. కర్మ కర్మ.
మీ కొంప కాదండి, అంతకంటే ముందు నా కొంప మునిగేటట్టుంది. ఒకటా రెండా, పది లక్షలు ఎలా అడ్జస్ట్ చేయమంటారు చెప్పండి?
కాస్త నెమ్మదిగా మాట్లాడవయ్యా బాబు.
అప్పటికీ కొంతమేర దొంగ లెక్కలు బోగస్ వోచర్లు పెట్టి ఏడు లక్షల వరకు సరిపెట్టాం. మిగిలిన మూడు ఏ ఖాతాలో రాయమంటారో చెప్పండి. మీరేమో మీ ఇంటి పై అంతస్తు స్లాబ్ గురించి రెండు లోడులు సిమెంటు, అరటన్ను స్టీలు నొక్కేశారు. అవతల అరుణాచలం గారు ఉన్నారు చూశారు, వారేమో అమ్మాయి పెళ్ళని అనాథ శరణాలయం నిమిత్తం వచ్చిన గ్రాంటులో అర లక్ష వరకు గుటకాయ స్వాహా చేశారు. గట్టిగా అడిగితే తిరిగి నన్ను బెదిరిస్తున్నారు. ఇంకెలా చెప్పండి?
అమ్మో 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 అమ్మో, గట్టిగా అరవకయ్యా బాబు, నీ పుణ్యం ఉంటుంది. చూడు, గోడలకి చెవులుంటాయి. బాబ్బాబు, చచ్చి నీ కడుపున పుడతాను. ఏదో విధంగా ఎల్లుండి వార్షికోత్సవం నాటికి లెక్కలు సరిచేయి బాబు, చాలు. అఫ్ కోర్స్ నువ్వంతటి సమర్థుడివే. ఇదిగో నీ కష్టం ఉంచుకోను. అదిగో ఆయన వస్తున్నాడు. ఆ నీ పని చూసుకో, వెళ్ళు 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 వెళ్ళు.
అలాగే సార్.
రండి రండి రండి, నమస్తే నమస్తే అరుణాచలం గారు.
నమస్తే నమస్తే. ఏందయ్యో అనంతం, వార్షికోత్సవం ఏర్పాట్లు ఎంతవరకు వచ్చినాయి? అందరికీ ఇన్విటేషన్ పంపించడం జరిగిందా? జాయింట్ కలెక్టర్ గారు వస్తున్నారు కదా.
వస్తున్నారు వస్తున్నారు. కానీ అక్కడే పెద్ద పొరపాటు జరిగింది అరుణాచలం.
ఏమిటో?
చూడు, నువ్వేమో కలెక్టర్ తర్వాత కలెక్టర్ అంతటి వాడు, ఆయన తలుచుకుంటే ఫండ్స్ కొద ఉండదు, బోల్డంత గ్రాంట్ కొట్టేయొచ్చని ప్లాన్ చేసి ఆయన చీఫ్ గెస్ట్ని చేశావు.
అవును.
బాగుందా? మరి వచ్చిన వాడు ఆయన ఒక్కడే వస్తున్నాడా? కుటుంబంతో పాటు వస్తున్నాడు. ఆయన భార్య సంగతి తెలుసు కదా, ప్రమీల గారే.
ప్రమీల గారు.
ఆవిడ పేరు మోసిన చార్టర్డ్ అకౌంటెంట్. ఇదిగో మన లెక్కల్లో బొక్కలు ఎక్కడ బయటపడతాయోనని హడలి చస్తున్నాను.
అనంతం, అలా ప్రతిదానికి భయపడితే పనులు జరగవయ్యా. నీకెందుకు పాపాల భైరవుడు నేనున్నాను కదా. నందిని పందిని పందిని నందిని చేయగల కొమ్ములు తిరిగిన చార్టర్డ్ అకౌంటెంట్లు మన చేతిలో ఉన్నారు. చూస్తూ ఉండు, ఇంకా రెండు రోజులు టైం ఉంది కదా. ఎక్కడా ఏ అనుమానం రాకుండా మేనేజ్ చేసే పూచి నాది, సరేనా? నువ్వు నిశ్చింతగా ఉండు.
ఏమో బాబు, పాల ముంచినా నీట ముంచినా మీదే భారం. ఇదిగో ఈ వార్షికోత్సవంలో సభాధ్యక్షుడిగా సభను నడిపించే బాధ్యత నీదే.
అలాగే అలాగే. అబ్బా అలా డేలా పడిపోకయ్యా. ఇగో ఏమయ్యా సెక్రటరీ, ఇలారా, నువ్వు చేసిన కసరత్తు చాలు కానీ ఇగో ఆ కాగితాలు నా మొహం మీద కొట్టు, నేను చూసుకుంటాను.
సార్.
తిన్నగా ఇదిగో మీ ప్రెసిడెంట్ గారిని జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఏం చేస్తావో ఏమో, నిశ్చింతగా నిద్రపుచ్చు, మిగతా పనులు నేను చూసుకుంటాను.
అలాగే సార్.
నమస్కారం అరుణాచలం గారు.
నమస్కారం రాబాయ్ పరాంకుశం.
ఏంటి మీ అధ్యక్షుల వారిలా ఆముదం తాగిన ఫేస్ పెట్టాడు?
ఏం చేస్తాడు మరి? ఇగో పరాంకుశం, క్లబ్బు లెక్కల్లో రెండు మూడు లక్షలు బొక్క కనిపిస్తున్నది.
అవునా?
అది బాగా డేలా పడిపోయాడు. సరే ఏదో సర్ది చెప్పాను అనుకో. ఇగో ఇప్పుడు నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని ఒకటి ఉందయ్యా, ఇలా రా, దగ్గరికి రావయ్యా.
వచ్చాను వచ్చాను.
అదనమాట.
తప్పుతుందా? సొమ్ము ఒకటిది సోకొకటిది అని ఊరికే అన్నారా? పడిగాపులు మాకు, ఫలాలు మీకు.
ఏమిటి ఏమిటయ్యా గొడుగుతున్నావు నువ్వు? అక్కడికేదో నువ్వేదో పెద్ద శ్రీరామచంద్రుడు అయినట్టు. ఆహా, నీ నక్కదిత్తులు నా దగ్గర. ఇగో పరాంకుశం, రెండేళ్ల కింద వరకు సవ్యంగా ఉన్న సంస్థ ఇది. నువ్వు చేరాకే పక్కదారి పట్టింది. ఆ సంగతి నాకు తెలియదు అనుకోకు. మొన్న మొన్న పండక్కి చెట్టియారు కొట్లో మీ ఆవిడ కోసం కొన్న రవ్వల నెక్లెస్ ఏమిటి నీ బోడి ప్రాక్టీస్ వల్ల సంపాదించిన సొమ్ముతోనే కొన్నామంటే నమ్మడానికి నేనే యథవని కాదు. ఇగో ఈ పని ఇవాళ కాదంటే చెప్పు, నేను మరో మనిషిని చూసుకుంటాను.
అమ్మమ్మమ్మ, అంత మాట అనకండి బాబు బాబు, ఏదో పిల్లలు కలవాడిని ఇప్పుడే బయలుదేరుతున్నా.
అది అలా రా దారికి.
ఏంటి బ్యాలెన్స్ షీట్ వచ్చిందా? ఏంటి బ్యాలెన్స్ షీట్?
ఏ వేళ అందరూ కూర్చున్నట్టు వస్తుంది దానికి.
మరి అందరూ కూర్చున్నా వస్తుంది మరి ఏంటి అందరూ
అలాగే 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 అలాగే.
అదేనండి, అలాగే.
సభ్యులంతా నిశ్శబ్దంగా ఉంటే సభ ప్రశాంతంగా జరగడానికి అవకాశం ఉంటుంది. అంచేత తమకు మనసు చేసేది ఏమంటే, ఇప్పుడు మన chamber of commerce president Arunachalam గారు సభను ఉద్దేశించి వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను.
గౌరవనీయులు క్లబ్ ప్రెసిడెంట్ గారికి, chief justice joint collector Ravi Kiran గారికి, మిగిలిన పెద్దలకి, సభ్యులందరికీ నా నమస్కారం. గత పదేళ్లుగా ఈ సంస్థ సాధించిన ప్రగతిని, ఈ సంస్థ సంవత్సరపు జమా ఖర్చుల పట్టికని మీ ముందు ఉంచడం జరిగింది. అయితే ఇంతవరకు జరిగింది గోరంత, జరగాల్సింది కొండంత అని నేను మనవి చేసుకుంటున్నాను. నిధుల్లో మూడొంతులు బిల్డింగ్ కట్టడానికే సరిపోయినాయి. మిగిలిన ఫండ్స్ సిబ్బంది జీతభత్యాలకే బొటాబటికే సరిపోతున్నాయి. ఇకపోతే చాలామంది సభ్యులు స్విమ్మింగ్ పూల్ కట్టించాలని, టెన్నిస్ కోర్టు ఓపెన్ చేయించాలని కోరుతున్నారు. కానీ నిధులేవి నిధులేవి అని అడుగుతున్నాను. అంచేత ఈ పరిస్థితుల్లో మన క్లబ్బు ప్రగతి సాధించాలంటే నా దృష్టిలో రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, సభ్యత్వ రుసుము పెంచడము. రెండు, ఫండ్స్ నిమిత్తం మనం ప్రభుత్వాన్ని అర్థించడము. ఈ విషయంలో మన సభ్యుల సహాయ సహకారాలన్నీ, వాళ్ళ అభిప్రాయాల్ని నేను కోరుతున్నాను.
మరి ఎలాగమ్మా, అన్నిటికీ గవర్నమెంట్ కాకపోతే సంక్షేమం
కానీ మరి ఆయన చెప్పినవి అవుతాయంటారా ఏమో, మరి నాకైతే ఏం అర్థం కావడం లేదు.
మరి అన్నీ ప్రభుత్వం బాధ్యతే కదా.
సైలెన్స్, సైలెన్స్! దయచేసి సభ్యులందరూ నిశ్శబ్దంగా ఉండండి. సభకి నమస్కారం. ఇప్పటికే నెలవారీ రుసుము ఎక్కువ, అందుకు తగ్గ సౌకర్యాలా అస్సలు లేవు. ఇంకా పెంచడం కరెక్ట్ కాదు నా దృష్టిలో. సరే, కొంతమంది సభ్యులు కొత్త సభ్యుల్ని చేర్పించుకుంటాం అనుకుంటున్నారనుకోండి, కానీ అంత మాత్రాన మనం అనుకుంటున్న అభివృద్ధికి సరిపడా ఫండ్స్ సమకూరుతాయి అనుకోను. ఏం చేస్తే బాగుంటుందో నలుగురు కూర్చొని ఆలోచించుకోవాలి. ఏమయ్యా సెక్రటరీ?
అలాగే అనుకోండి. పోనీ చందాలు వసూలు చేస్తేనో?
చాలు చల్లే ఊరుకోవయ్యా, చెప్పుచ్చు కొడతారు జనాలు. ఇదేమి ప్రజాకార్యం కాదు చందాలు అడగడానికి. నోరు మూసు కూర్చో. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ సహాయాన్ని అర్థించడం ఒక్కటే మార్గం.
No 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 మొత్తం ఫండ్స్ కోసం ప్రభుత్వాన్ని అర్థించడం సరైన పద్ధతి కాదయ్యా అనంతం. ఇనీషియల్గా కొంత బ్యాలెన్స్ ఉండాలా. కనీసం యాభై శాతం నిధులైనా మనం చేరిస్తే మిగిలిన సొమ్ము కోసం ప్రభుత్వాన్ని బ్యాంకులను అప్రోచ్ అవ్వచ్చు. అసలు పని జరగాలి, డబ్బులు ఇవ్వంటే ఎలా కుదురుతుందయ్యా? అంచేత నా మనం ఏంటంటే మనలో కాస్త స్తోమత గల వాళ్ళు ముందుకొచ్చి డొనేషన్లు ఇవ్వాల. ఇగో మొట్టమొదటిగా నా వంతు ఇరవై వేలు ఇస్తున్నాను. ఏటా అనంతం, నీ సంగతి ఏంటి?
అలాగే తప్పుతుందా, మీ దారిలోనే నేను. నాదొక పదివేలు రాసుకోండి.
శాబాష్. ఇదిగో జగన్నాథం నాయుడు, నీ సంగతి ఏంటి?
నాదో ఐదు వేలు రాసుకోండి.
ఓ శాస్త్రి గారు అలా వెనకథలు నిలిపోయినారండి.
అమ్మమ్మ ఎంత మాటండి,
నాదో రెండు వేలు రాసుకోండి.
అమ్మా సావిత్రమ్మ గారు మీరు రెండు వేలు.
నాదో రెండు వేలు రాసుకోండి.
అలాగా.
నాది ఐదు వేలు రాసుకోండి.
ఎవరు? రాజారావు గారు. రాజారావు గారు ఐదు వేలు. అనంతం బాగుందయ్యా, సభికుల నుండి స్పందన చాలా బాగుంది. ఇప్పటికిప్పుడే సుమారు లక్ష పైగా పోగాయి బాబు. అందరికీ ధన్యవాదాలు. అదిగో ఇక ముఖ్య అతిథి గారు మాట్లాడాక మన సభ ముగుస్తుంది. ఆ తర్వాత డిన్నర్ ఉంటుంది. కోర్స్ దానికి ఇంకా టైం ఉందనుకోండి. ఈలోగా సభ్యులు ఎవరైనా మాట్లాడదలుచుకుంటే నిరభ్యంతరంగా తమ అభిప్రాయాలు చెప్పొచ్చు, ఎవరైనా సరే. ఏమ్మా మీరు
అవకాశం ఇస్తే నేను మాట్లాడతాను సార్.
రండమ్మా.
ఓహో, ఎవరెవరెవరు రాడమ్మా, సోషల్ వర్కర్ నువ్వు మాట్లాడకపోతే ఎలాగమ్మా? రా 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 రా.
సభను అలంకరించిన పెద్దలకి నమస్కారం. ముఖ్యంగా ప్రెసిడెంట్ ద్వయానికి. ఇంతకు ముందు మాట్లాడిన పెద్దలు ప్రగతి పురోగతి అంటూ పెద్ద పెద్ద పదాలు వాడారు. అరగంటలో లక్షకు పైనే డొనేషన్లు కలెక్ట్ చేశారు. చాలా సంతోషం. ఈ సందర్భంగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఒకటి, అసలు అభివృద్ధి అంటే ఏమిటి? బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టడమా? టెన్నిస్ కోర్టులు, స్విమ్మింగ్ పూళ్ళు అభివృద్ధికి సంకేతాలా?
వాటి నిమిత్తం ప్రజల నుండి చందాలు వసూలు చేయడం ఎంతవరకు సమంజసం? ఇకపోతే రెండోది, ఈ క్లబ్బు లేదా కమ్యూనిటీ సెంటర్, దాని పేరేమిటన్నారు? Welfare club. Welfare అంటే సంక్షేమం. దయచేసి ఓసారి ఈ క్లబ్బు బైలాస్ని పరిశీలించవలసిందిగా గౌరవనీయులైన సభ్యులను కోరుతున్నాను. అందులో సాంఘిక సంక్షేమం, సమాజంలో వెనకబడ్డ వారికి చేయూత లాంటి పెద్ద పెద్ద పదాలు వాడారు. ప్రతి సంవత్సరం ప్రభుత్వం నుండి గ్రాంట్లు అందుకుంటున్నారు. గత పదేళ్లలో ఒక్కటి కనీసం ఒక్క రూపాయైనా బడుగు వర్గాల కోసం ఖర్చు పెట్టారా? పోయిన సంవత్సరం అనాథ బాలల కోసం ప్రత్యేకంగా యూనిసెఫ్ ద్వారా గ్రాంట్లు పొందారు. అవి ఏ విధంగా ఖర్చు పెట్టారు?
అదే అదే అలా అంటావేంటమ్మా? పేదల కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం కదా. కిందటి ఇండిపెండెన్స్ రోజున పేద రోగులకి పళ్ళు పాలు పంచిపెట్టాం, అనాథ శరణాలయాల్లో పిల్లలందరికీ బట్టలు పంచిపెట్టాం, ఇంకా అదా మరి అన్న సంతర్పణ చేశాం.
అన్న సంతర్పణ చేశాం మరి.
ఎస్, అది నిజమే. కానీ ఎందుకు పంచిపెట్టారో చెప్పనా? పేదల మీద ప్రేమతో కాదు, సాంఘిక సంక్షేమ మంత్రిగారి ప్రసన్నత కోసం. పతాకావిష్కరణ కోసం మంత్రిగారిని ఆహ్వానించి పనిలో పనిగా ఆవిడ చేతుల మీదుగా పళ్ళు ఫలాలు పంచిపెట్టించి ఫలితంగా పాతిక వేలు గ్రాంట్ కొట్టేశారు. మహా అయితే పాలు పళ్ళుకో వెయ్యి, బట్టలకో రెండు వేలు ఖర్చు పెట్టుంటారు. మిగతా డబ్బుకి లెక్కేది? అంటే అడుగడుగునా అవినీతి, అవినీతి, అవినీతి.
అంటే అంటే ఏమిటి మీ ఉద్దేశం? దేశంలోని పేదలందరినీ ఉద్ధరించడానికి కంకణం కట్టుకోవాలా మేము? అది సాధ్యమయ్యే పనేనా? చేతనైతే ప్రభుత్వాన్ని నిలదీయండి, మా మీద ఎందుకు అలా విరుచుకుపడతారు?
బాబా నువ్వు ఊరుకో భాస్కర్, నా మాట విను.
అది కాదు సార్.
ఇప్పటికి ఆగు ఆగు, నా మాట విను. సభను అనవసరంగా రసాభాస చేయకు.
సరే.
I'm sorry అనంతం గారు, సెక్రటరీ గారు తప్పుగా అర్థం చేసుకున్నారు. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం వారు ఎలాగూ రకరకాల పథకాలు ప్రవేశపెట్టారు. మనము మన పరిధిలో మనకి తోచిన సహాయం చేస్తూ సాటి మానవుల్ని ఆదుకోవాలని నా ఉద్దేశం. అఫ్కోర్స్ మీ సౌకర్యాలకు అడ్డు రావడం నా ఉద్దేశం కాదు. ఇది సలహా మాత్రమే. ఆచరించేది లేనిది మీ ఇష్టం. ఇక సెలవు.
చక్కని సూచనలు ఇచ్చావమ్మా. అలాగే అలాగే. ఇప్పుడు మన ముఖ్య అతిథి జాయింట్ కలెక్టర్ గారు రవికిరణ్ గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలకు, విచ్చేసిన ప్రముఖులకు మనఃపూర్వక నమస్కారాలు. నా ఉద్దేశంలో ఆశయం కంటే ఆచరణ గొప్పది. క్లబ్బుల్ని, కమ్యూనిటీ సెంటర్లని, మహిళా సంఘాలని స్థాపించడం గొప్ప కాదు. వాటిని సరైన మార్గంలో నడిపించి సాటి మానవుల్ని ఆపదలో ఆదుకున్నప్పుడే వాటికి సార్థకత. ఇకపోతే ప్రభుత్వ గ్రాంటు కావచ్చు, ప్రైవేటు విరాళం కావచ్చు, సమకూడిన ధనం సద్వినియోగం అవుతుందా లేదా, సామాన్య మానవుడికి చేరుతుందా లేదా అనేదే ముఖ్యం. సరే, ప్రస్తుత విషయానికి వద్దాం. దీని వెల్ఫేర్, I mean ఈ సంస్థ బాగోగులు చూసుకునే బాధ్యత మీదే. మీ పాలక మండలిలోనే సరైన నిర్ణయాలు తీసుకోవాలి. మరో విషయం, సభ్యుల్లో సగభాగం మహిళలే కనిపిస్తున్నారు. కానీ పాలక మండలిలో మహిళలకు ప్రాధాన్యత లేదే. ఎలాగూ ఈ నెలాఖరులో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఒకరిద్దరు మహిళలను తీసుకొని వయస్సు పైబడిన వాళ్ళకి విశ్రాంతినిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
చచ్చామయ్యా అరుణాచలం గారు, కొంప ములిగింది. ఇదిగో మనల్ని పీకేయమని చెప్పడానికే ఈ మాట చెప్పాడు ఇతను. కొత్త కమిటీ ఎలాగో వస్తుంది, మన బొక్కల్ని వెతుకుతుంది, మనకు జైలు శిక్ష ఖాయం.
మ్మ్, అనంతం, ఓపిక పట్టు, నేను ఉన్నాను కదా.
అంతా మీ దయ.
అలాగే అలాగే.
ఓకే ఫ్రెండ్స్, ముగించే ముందు మరోసారి చెప్తున్నాను, ఊరికే ఆశయాలు వల్లించడం కాదు, వాటిని ఆచరించి చూపించండి. ఈ విషయంలో నా సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. Wish you all the best.
ఆశయం ఆచరణ నాటిక విన్నారు. రచన శ్రీ అంగజాల లక్ష్మణరావు, నిర్వహణ శ్రీ రొక్కం కామేశ్వరరావు. ఇందలి పాత్రలు పాత్రధారులు: అనంతం శ్రీ బగాది అచ్చెన్నాయుడు, అరుణాచలం శ్రీ మాచిరాజు నారాయణ, భాస్కర్ శ్రీ ఆరిపాక ప్రసాదరావు, పరాంకుశం శ్రీ రొక్కం కామేశ్వరరావు, రవికిరణ్ doctor Sulapu Veerabhadrarao, Sandhyarani N V Padmaja.